హలో అండి అందరికీ. శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అది కూడా ఇంట్లోనే. నేను ఇంతకుముందు మాది పల్లెటూరు. ఇక్కడ నేను శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. అప్పుడు నేను ఏం చేసిన మిస్టేక్స్, నేను ఎలా నష్టపోయానా, లాభపడ్డానా, అసలు ఏంటి, ఏం చేయాలి, ఏం తెలుసుకోవాలనే విషయాలు సూటిగా సుత్తి లేకుండా మొత్తం చెప్పేస్తాను. ఒకవేళ ఇంట్లో శారీ బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం బిజినెస్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే శారీస్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఫస్ట్ అసలు ఆ శారీ ఫ్యాబ్రిక్ కానీ, అసలు ఆ క్వాలిటీ కానీ, శారీస్ గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలి. యూట్యూబ్లో అయినా గూగుల్లో అయినా మనం సెర్చ్ చేసి శారీస్ గురించి తెలుసుకోవాలి. అవి తెలుసుకుంటేనే మనం షాప్ దగ్గరకు వెళ్ళి పలానా శారీ కావాలి నాకు అని మనం అడగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏమీ తెలుసుకోకుండా ఆ షాప్ దగ్గరకు వెళ్ళి ఇంకా ఇలా స్టార్ట్ చేసాము కొత్తగా నాకు శారీస్ కావాలి అని చెప్పామనుకోండి, ఇంకా పప్పులో కాలేసినట్టే వాళ్ళు ఖచ్చితంగా మనల్ని మోసం చేస్తారు. మనం ఎక్కడైతే మనకి తక్కువ దొరుకుతాయి, ఎక్కడ హోల్సేల్గా దొరుకుతాయి అని చెప్పి మనం తెలుసుకొని వెళ్ళాలి. అలా తెలుసుకున్నా కూడా ఇప్పుడు విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, రాజమండ్రి, చెన్నై, సూరత్ ఇలా వెళ్తారు కదా. ప్రతి ఒక్క దగ్గర షాపులు అయితే చాలా ఉంటాయి. బోల్డ్ అన్ని షాపులు ఉంటాయి, హోల్సేల్గా అమ్ముతామని చెప్తారు. కాకపోతే స్టార్టింగ్లో ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళని మాత్రం ఖచ్చితంగా మోసం చేస్తారండి, గుర్తుపెట్టుకోండి. మీరు శారీస్ గురించి తెలుసుకోకుండా పలానా శారీ పలానా శారీ అని కూడా మనకి మినిమం నాలెడ్జ్ లేకుండా వెళ్ళి ఆ షాప్లో మనం షాపింగ్ చేసామంటే మనల్ని గ్యారంటీగా మోసం చేస్తారు. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నా. మనం ఫస్ట్ టైం పెడుతున్నా కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది మనకి తెలుసు అన్నట్లుగానే బిహేవ్ చేసి మనం శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ మనకి హోల్సేల్గా దొరుకుతాయి అని తెలుసుకోవాలి. అక్కడ హోల్సేల్ షాపులు చాలా ఉంటే కూడా ప్రతి ఒక్క షాపు, కొన్ని షాపులు అయితే మనం తిరగాల్సి ఉంటుందండి. వెళ్ళి ఇవన్నీ హోల్సేల్ షాపులే కదా, అన్ని షాపులలో ఒకటే రేటు ఉంటుందని మనం అనుకోకూడదు. మనం కొంచెం తక్కువ మొత్తంలో స్టార్ట్ చేస్తాం కదా, మరి కొంచెం స్టార్ట్ చేసినప్పుడు చాలా చాలా తక్కువ మొత్తంలో స్టార్ట్ చేస్తాం కాబట్టి మనకు కొంచెం రేట్ ఎక్కువ వేస్తారనమాట. వాళ్ళు బల్క్లో ఎక్కువ తీసుకొని పరిచయం ఉన్న వాళ్ళకి అయితే వాళ్ళు కరెక్ట్ రేటుకి ఇస్తారు. మనం కొత్తగా వెళ్ళి తక్కువ అమౌంట్తో తీసుకుంటున్నాం, ఇలా షాప్ పెడుతున్నాం అంటే మాత్రం మనకు కొంచెం రేట్ ఎక్కువగానే వేస్తారు వాళ్ళు. కాబట్టి ఒక షాప్లో 2-3 శారీస్ చూడండి, మీరు చూసి మళ్ళీ ఇంక వేరే షాప్కి వెళ్ళి అవే 2-3 శారీస్ అవే 2-3 రకాలు అడగండి. ఏ షాప్లో ఎంత తేడా ఉంది, ఏ శారీస్ ఎక్కడ తక్కువగా వస్తున్నాయని చెప్పేసి తెలుసుకొని ఆ షాప్లో తీసుకోండి. మీరు కొన్ని షాపులు తిరిగిన తర్వాతనే శారీస్ అనేది తీసుకోండి. లేదంటే వెళ్ళిన ఫస్ట్ షాప్లోనే ఇంకా అన్ని హోల్సేల్ షాపులేగా అని చెప్పి ఫిక్స్ అయిపోయి శారీస్ అయితే తీసుకోకండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేయటం మీరు ఎక్కువ మొత్తంలో అస్సలు స్టార్ట్ చేయొద్దండి. కొంత బడ్జెట్ ఒక 10,000, 20,000, 30,000 మీరు ఎంతవరకు పెట్టాలనుకుంటున్నారో తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసే ముందు ఇంక ఇంటి పక్కన వాళ్ళకి కానీ, ఊర్లో ఉన్న వాళ్ళకి కానీ, తెలిసిన వాళ్ళకి కానీ చెప్పేసేయండి. చెప్పేసి స్టార్ట్ చేసుకోండి. అది మంచిగా రన్ అవుతుంటే అప్పుడు ఇంకా ఎక్కువ మొత్తంలో బల్క్‌లో తెచ్చుకోవచ్చు. ఇంకా మనకి ఇప్పుడు ఏంటంటే అవకాశం, నేను చేసినప్పుడైతే నాకు యూట్యూబ్ ఇదంతా తెలీదండి. తెలియక నేను అన్ని తప్పులు చేసుకుంటా వచ్చాననమాట. ఇప్పుడైతే యూట్యూబ్, ఇన్‌స్టాగ్రాము, ఫేస్‌బుక్ ఆన్‌లైన్‌లో కూడా చేసుకోవచ్చు. Online, Offline 2 చేసుకోవచ్చు. మనకి మంచి అవకాశం అనమాట. కాకపోతే ఇవన్నీ మీరు తెలుసుకొని స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఇంకా వాట్సాప్ కూడా ఉంది కదా! స్టేటస్‌లు పెట్టుకోవటం, ఇంకా వాట్సాప్ గ్రూపులలో ఫోటోస్ షేర్ చేసుకోవడం. ఇలా మనకి ఆన్‌లైన్ అయితే చాలా వరకు 90% సహాయపడుతది. తప్పకుండా ట్రై చేయండి, ట్రై చేయాలనుకున్న వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే మెయిన్‌గా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, అప్పు అయితే అస్సలు ఇవ్వకండి. అప్పు ఇచ్చారంటే మాత్రం వాళ్ళు మళ్ళీ మేము ఇవ్వలేమా, మేము ఎక్కడికి వెళ్తున్నాము, మేమేమన్నా పారిపోతున్నామా, ఇలాంటి మాటలు మాట్లాడతారండి. అవి పెద్ద మనకి తలకాయ నొప్పి అనమాట. అసలు అప్పు అనేదే ఇవ్వకండి. మీరు ఒక్కసారి ఇచ్చారంటే అవి 6 నెలలకో, సంవత్సరానికో వస్తాయి. మనకు వచ్చేదే ఒక 50 రూపాయలు, 100 రూపాయలు మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తాము. ఇంక అప్పిస్తే ఇంక అంతే సంగతి. ఇంకా మనకి ఇంకా దాంట్లో మనకు అసలు లాభం అనేది కనిపించదు. ఒకసారి మనం శారీస్ తీసుకొచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టార్ట్ చేసాం కదా అమ్మటం, ఆ డబ్బులు మీరు యూజ్ చేయకండి. ఇంట్లో ఖర్చులకని వాటికని వాడుకోకుండా ఒక పక్కన పెట్టేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, మీకు ఎంత లాభం వచ్చింది అనేది అర్థమవుతుంది. కాబట్టి కొంచెం అవి పక్కన పెట్టేసుకొని ఒక్కసారి చూసుకోండి. 1-2 సార్లు మీరు చెక్ చేసుకుంటే మీకు లాభం వస్తుందా రావట్లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా మీరు శారీస్కి రేటు ఫిక్స్ చేయాలనుకుంటే చిన్న మామూలు మనం డైలీ వేర్ శారీస్కి అయితే ఒక 50 రూపీస్ పెట్టుకోవచ్చు. ఇంకా మరి కొంచెం కాస్ట్లీ శారీస్కి 100 రూపీస్, ఇంకా ఎక్కువ పట్టు చీరలు వాటికి 200 రూపీస్ అలా మార్జిన్ పెట్టుకోవచ్చండి. ఇంకా మీకు ఇప్పుడు శారీస్ తీసుకొచ్చినాం, బాగానే ఉంది, ఇంకా వాళ్ళు వస్తారు, మనం ఒక 600 చెప్తాము, వాళ్ళు 300కి అడుగుతారు. ఇలా ఇదంతా రేటు వాళ్ళతో మాట్లాడి గీసులాడి ఇదంతా చేయాలంటే చాలా కష్టం అని మీకు అనిపిస్తే మీరు ఒక పని చేయండి. నాకు తెలిసి ఇంకా మీరు ఒకటే రేటు ఫిక్స్ అయిపోయి ఇంకింతే ఇంకెట్లనే అమ్ముతాను నేను అంటే బయట పెద్ద షాపింగ్ మాల్స్లో అమ్ముతారు కదా మనకి ఫిక్స్డ్ రేట్లు, అలా పెట్టుకొని మార్జిన్ పెట్టుకొని అలా అమ్మేయండి. లేదంటే మాత్రం 500 రూపీస్ శారీస్కి 1000 రూపీస్ వేసేసి నేను సగానికి ఇస్తున్నానని చెప్పేసి అలా పెట్టుకోండి. ఇంకా అట్లయితే పెద్దగా చికాకు ఏముండదు, మనకి బేరం ఆడాల్సిన అవసరం కూడా ఏముండదు. నేను శారీస్ అమ్మినప్పుడు మాత్రం ఒక్కసారి తీసుకొచ్చిన శారీస్ ఒకేసారి అందరికీ మొత్తం చూపించేస్తానండి. తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ అవే స్టాక్ కదా, మళ్ళీ కొత్త స్టాక్ తీసుకురాలేదా అని అడగటం. నాకు ఆన్లైన్ అనేది లేదనమాట, యూట్యూబ్ ఇదంతా అప్పుడు తెలియకపోయేది. తెలియకపోవడం వలన వీళ్ళే వచ్చిన వాళ్ళే రిపీటెడ్గా వచ్చి ఫస్ట్ వచ్చినప్పుడైతే బల్క్లో బాగానే తీసుకున్నారు. సెకండ్ టైం కొంచెం పర్లేదు తీసుకున్నారు. ఇంకా మూడోసారికి నాలుగోసారికి అలా తగ్గిపోయిందనమాట నా బిజినెస్. ఇంకా నేను అట్లా క్లోజ్ చేయాల్సి వచ్చింది. ఇంకా అట్లా అనమాట. ఇప్పుడైతే ఆన్లైన్ ఆపర్చునిటీ ఉంది కాబట్టి చక్కగా ఇంట్లోనే ఉండి శారీ బిజినెస్.